వారిపై అక్రమ కేసులు పెట్టదు, సీఎం రేవంత్ కు ఈటెల వార్నింగ్. రైతులపై అక్రమ కేసులు పెడితే మంచిది కాదని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ హెచ్చరించారు. లగిచర్ల అరెస్టులను తీవ్రంగా ఖండించారు. ఢిల్లీ వేదికగా రైతుల అరెస్టులపై స్పందించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల మీద కేసులు పెడితే యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తుందని హెచ్చరించారు. ఫార్మా కంపెనీలకు అవసరమైతే వారే భూసేకరణ చేసుకుంటారు కానీ ప్రభుత్వం మధ్యలో బ్రోకర్లాగా వ్యవహరించాల్సిన అవసరం లేదని చెప్పారు. రేవంత్కు ఓట్లు వేసింది బ్రోకర్గిరి చేయడానికి, మధ్యవర్తిత్వం చేయడానికి కాదని స్పష్టం చేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగిచర్ల గ్రామంలో ఫార్మాసిటీ కోసం భూములు సేకరించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ధ్వజమెత్తారు. దీనిని అక్కడ రైతాంగం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు.